సెక్స్ అనేటువంటిది కామం అనేది ఎందుకు చేరుస్తున్నావు? తాను సుఖపడుటకు తప్ప సుఖపెట్టుటకు కాదు, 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 ముమ్మాటికి కాదు. కానీ మానవుల్లో కొన్ని వేల జన్మలైన తర్వాత సంస్కారం పొందిన జన్మలని వస్తాయి. వచ్చిన తర్వాత దాంపత్యం అంటే ఏమిటో అర్థమయ్యేటువంటి జన్మ వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళు ఎందుకు సెక్స్ అనుభవిస్తున్నారు అంటే కొన్ని సంవత్సరాలు తాను సుఖపడవచ్చు, కానీ ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు అయ్యేటప్పటికి అవతల వాళ్ళని సుఖపెట్టడం కోసం అనుభవించడం అనే స్థితి వస్తుంది. అందుచేతనే భార్య కొంచెం ఉంటే బాగులేదు అనుకోండి, ఆ తానికి పోడు. అలా కాకుండా తాను సుఖపడటానికి మాత్రమే జీవిస్తున్నటువంటి పశువు ఉన్నాడే, భార్యకు ఉంటే బాగున్నా బాగుండకపోయినా సరే అనుభవిస్తాడు. అది డబ్బు చేసి మధ్య వయసులో చచ్చిపోతుంది, ఇంకో దాన్ని చేసుకుంటాడు. ఉన్నారా లేదా రెండు రకాలు. ఆ మొదటి వాడు ఏం చేస్తాడు, భార్యకు జబ్బుగా ఉందంటే దూరంగా ఉంటాడు, జాగ్రత్తగా ఉంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది సంస్కారం? ఎవల్యూషన్ వచ్చింది తమాషా అంటే తేడా. అది వాడి చోటు. వాళ్ళు లేనటువంటి వాడు భార్యకు ఉంటే బాగుంటుంది సంబంధం మన మాట నగ్గాలి, లేకపోతే మనం కాకుండా ఒంట్లో బాగోలేదు అంటే జాగ్రత్తగా ఒక దేవుళ్ళు గురువులో చూసినట్టు చూసేవాళ్ళు ఉన్నారు, భర్తని భార్యలు అలాగే చూసేవాళ్ళు ఉన్నారు. దేన్ని బట్టి వస్తుంది తేడా అంటే పుటకను బట్టి వస్తుంది. గేదెకి ఆవుకి తేడా ఏమిటి? పుటక కదా. దారిలో ఏమైనా పడుకుని నిద్రపోతూ ఉంటే రాత్రిపూట దారిలో ఆవు అయితే తొక్కరు, ఎద్దు అయినా సరే ఎంత పోట్ల గుడ్డ అయినా సరే ఎద్దు ఆవు అయితే తొక్కరు. చూడండి, మీరు పడుకుని చూడండి. అదే గేదె అయితే శుభ్రంగా మట్టేసి వెళ్ళిపోతుంది దున్నపోతైనా. అవునో కాదో ఎక్స్పెరిమెంట్ మీరు ఆవు దగ్గర చేసుకోండి, గేదె దగ్గర చేయకండి. కనుక నరశరీరం వచ్చిన తర్వాత కూడా ఆవు జన్మలు, గేదె జన్మలు, ఎద్దు జన్మలు, దున్న జన్మలు ఇవన్నీ మనం అందరం అనుభవిస్తూనే ఉన్నాం. అది ఒకటి చూస్తుంది నారదుల వారు ఇక్కడ. ఫిజికల్ గా హ్యూమన్ బర్త్ వస్తే అది హ్యూమన్ బర్త్ అని అనుకోబోక చెబుతున్నారు. ఎందుకని తస్మిన్ దాని ఎందు అంటే ఈ చెప్పబడిన రెండో రకం సన్నాసి సంబంధమునందు ఇది పై ఉద్యోగస్తులు కింద ఉద్యోగస్తులు లేడీస్ కెరీర్ ఖర్చు పెడుతున్నారట అంటే అది పై ఇంత ఈ చెప్పబడిన భక్తి సంబంధం, గౌరవ సంబంధం ఇవి కాదు. భర్తకు భార్య సేవ చేస్తుంది ఏ ఆ సంబంధం కాదు. మరి సర్వెంట్ ఆఫీసులో బలం తుడుస్తున్నాట అంటే ఆఫీసు మీద ప్రేమ కాదు. తొడకుండా జీతం ఇస్తారంటే తొడకుండానే కూర్చుంటాడు. వాడికి ఢిల్లీలో ఉన్నటువంటి హయ్యెస్ట్ సింహాసనం మీద కూర్చున్నటువంటి వాళ్ళకి టెలిఫోన్ ఉందనుకోండి, వీడికి ఈ బల్ల తుడుస్తున్న వాడికి ఎందుకు తుడుస్తాడు? మనం తుడుస్తాడా? వాడు తుడవలేదు అని అడిగితే ఉద్యోగం ఏదో ఊడిపోతుంది వాడికి, అడిగిన వాడికి.
మరి వాడు కనుక ఆఫీసులో బల్ల తుడుస్తున్నట్టు అంటే ఆఫీసు మీద భక్తి అలా అది జార సంబంధం అంటే అది. కానీ ఎవడైనా ఆఫీసు మీద భక్తితో తుడుస్తున్నాడు అనుకోండి, వాడికి జార సంబంధం ఏం లేదు. వాడికి వాడి జీతం 1వ తారీఖు ఇచ్చినా 2వ తారీఖు ఇచ్చినా ఆ బల్ల తుడుస్తూ ఉంటాడు. కానీ ఉద్యోగం మానేయమంటే మానేస్తాడు. కానీ మానేసే వరకు కూడా ఈ ఆఫీసులో నేను ఉంటున్నాను, ఈ ఆఫీసు మొదటి నుంచి నాకు మమకారం ఉన్నది, ఈ ఆఫీసులో దుమ్ము పడకూడదు అంటాడు వాడు. వాడి భాష మిగతా వాళ్ళకి అర్థం కాదు. వీడు పుట్టినవాడు, వాడు జంతువులుగా పుట్టినవాళ్ళు, ఏమిటో వీడికి ఊరికే జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా తుడుస్తానంటాడు బల్ల అంటాడు వాడు. సరే, తేడా ఉంది. అందుకని ఇక్కడ అది చెబుతున్నాడు తస్మిన్ అంటే దాని సంబంధం, దాని యందు ఈ రెండవ సంబంధమునందు తత్సుఖ సుఖిత్వం అంటే అవతల వాడు సుఖపడితే యువతల వాడు సుఖంగా ఫీల్ అవుతాం. అంటే మీరు కులాసంగా ఉంటే, ఇందాక చెప్పాను ఒక ముసలావిడ ఆసుపత్రిలో సేవ చేసుకోండి, నా నీరసం తగ్గింది అన్నారు అనుకోండి, అవతల వాడు వీడికి నీరసం తగ్గుతుంది. అది తత్సుఖ సుఖిత్వం అంటే. ఆవిడ ఎవరికో కాలు చేయబడిపోయింది, ఎవరో రోజు అన్నం తీసుకెళ్తున్నానని చెప్పింది అన్నాం కదా ముసలావిడ. ఎవరో ఆవిడ చుట్టా కాదు, పక్క కాదు, స్నేహితులా కాదు, అయితే మీరు తీసుకెళ్తున్నారు ఎవరు లేరు వాళ్ళకి. ఆవిడ భాష మనకు అర్థం కాదు. అంటే కొన్ని జన్మలు వస్తాయి, అదే మార్చిలు సెప్టెంబర్లు దాటి వెళ్ళాలి మనం. ఆవిడ భాష మనకు అర్థం అవ్వాలంటే అదే వాళ్ళు ఎవరు కాదంటుంది, తన చుట్టం కాదు పక్కం కాదంటుంది, ఎందుకు పట్టు పెడుతున్నారు అని అడిగితే వాళ్ళకి ఎవరు లేరు, చేతి చేయి కాలు పడిపోయింది, ఎవరు లేరు కదా మరి లేక ఎట్లా అంటుంది పట్టు వెళ్ళకపోతే. ఆ లాజిక్ మనం బోధపడాలంటే మనం హ్యూమన్ బీయింగ్గా గ్రో అవ్వాలి, కొన్ని జన్మలు ఎత్తాలి, కొన్ని వేల వేల జన్మలు ఎత్తాలి. మనం ఫిజికల్గా హ్యూమన్ బీయింగ్ అయినంత మాత్రాన ఆవిడ భాష మనకు అర్థం కాదు. అందుకని అట్లాంటి ఆవిడికి వాడికి ఆ కాలు చెయ్యి కదిలింది అనుకోండి పక్షవాతం వాడికి, ఈడు చేయి కదులుతుందా అని వీటితో కదిలించుకు చూస్తుంది. ఏమి వాడు అన్నం మింగటం మొదలెట్టాడు అనుకోండి, పట్టుబడతారా ఈడ అంటుంది. తత్సుఖ సుఖిత్వం అంటే వారు సుఖిస్తే వీరికి సుఖంగా ఉంటాం. అది ఎందుకు ఏం చేశారు ఒకరికొకళ్ళు ఉపకారం అంటే? ప్రేమ అంటే ఏమిటి అంటే సీతాదేవిని వదిలిపెట్టేసిన తర్వాత అరణ్యంలోకి చచ్చిపోయిందని రాముడు అనుకున్నాడు. 12 ఏళ్ళు అయిపోయింది అప్పటికి. మళ్ళీ ఎక్కడైతే సీతా తను కలిసి దూరి తిరిగారో ఆ అరణ్యాల్లోకి రాముడు మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళి అక్కడ తిరుగుతూ అంటాడు, ఇక్కడ కూర్చున్నది, ఇక్కడ మాట్లాడింది, ఇక్కడ జింకలకి గడ్డి పెట్టింది, సీతాదేవి కూర్చున్న ఆ చోట్లన్నీ చూస్తాడు. చూసి నాకించిదపి కుర్వాణ స్నేహైర్దుఃఖాన్యపోహతి. ఏం చేశారు మనకు వాళ్ళు, వాళ్ళకి మనం ఏం చేశాం అనేది ఏం సంబంధం లేదు. ఏమిటి ఏం చేయాలి కూడా ఉండేది. ఆ కూడా ఉండటం వల్ల నాకు దుఃఖం అనేది లేకుండా మొత్తం సమస్తం దుఃఖాలు పోగొట్టినటువంటిది. తత్తచ్చ కిమపి ద్రవ్యం యో హి యస్య ప్రియో జనః. ఎవరికి ఎవళ్ళంటే ఇష్టమో వాళ్ళకి వాళ్ళ ప్రజెన్స్ అంతే చేస్తుంది. నాకు మీరంటే ఇష్టం, ఏం చేశాడు కాబట్టి అని ఉండదు. కమర్షియల్ సెలవు తప్ప ఆ ప్రశ్న కాదు, ఏం చేశాడు కాబట్టి అనేది. తెల్లారులేస్తే బిజినెస్ లో బతికేటువంటి వ్యవహారం, బల్ల కింద డబ్బు, బల్ల మీద డబ్బు, వాడికి తెలియదు. ఇది నాకు వాడికి అంత ప్రేమ ఉందంటే వాడు నీకు ఏం చేశాడు అని అడిగితే ఏ ఆలోచన ఉండదు అన్నాడు. వాడు పక్కన ఉంటే వీడికి దుఃఖాలు పోతాయి, వీడు పక్కన ఉంటే వాడికి దుఃఖాలు పోతాయి. అది సీతకి నాకు ఉన్న సంబంధం అన్నాడు రాముడు అప్పుడు. అది ఇక్కడ మీరు చెప్పినటువంటి నిర్వచనం. నాస్త్యేవ తస్మిన్ తత్సుఖ సుఖిత్వం. తస్మిన్ అంటే ఆ స్థితి యందు, అంటే జారత్వ సంబంధమునందు తత్సుఖ సుఖిత్వం, వాళ్ళు సుఖిస్తే వీడు సుఖపడతాం అనేటువంటిది నాస్త్యేవ లేనే లేదు, లేనే లేదు, ఉండనే ఉండదు. దీనికి దానికి తేడా అది ఇది పొరపాటు పట్టాలని వీలు లేదు. రేపు మళ్ళీ చూద్దాం. స్వస్తి ప్రజా పరిపాలన న్యాయేణ మార్గేణ మహీ మహీష. ఓం బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ప్రారంభించే ముందు మరొక ప్రోత్సాహకరమైనటువంటి వార్త. మొన్న సంకల్పించినటువంటి ఆయన లాంటి వాడే ఇంకొక ఆయన వారపత్రికలు మాసపత్రికలు వాళ్ళ ఇంట్లో కొనుక్కుంటాం మానేశాక దానికి సంబంధించింది 50 రూపాయలు దీనికి ఆయన డొనేషన్ కింద ఇమ్మన్నారు. పేరు వద్దు అని చెప్పారు. ఇది రెండవ కేసు. మనం ఎదుర్కొన్న వాళ్ళే వాళ్ళిద్దరు కూడా, అయినప్పటికీ పేరు వారు అంగీకరించారు. అంటే మా ఆంధ్రపత్రిక వీక్లీ, ఆంధ్రప్రభ వీక్లీ, తర్వాత యువ మొదలైనవన్నీ కొంటూ ఉండేవాళ్ళు వాళ్ళ ఇంట్లో. అవన్నీ స్టాప్ చేశారు. స్టాప్ చేసి దాని తాలూకులు వాళ్ళు మొట్టమొదటి నాది వాళ్ళు డొనేషన్ అని చెప్పి ఇచ్చారు. ఏదన్నా సద్వినియోగం చేసే పుస్తకాలు ఇక్కడి నుంచి మేము కొనుక్కుంటాము. దీనికి ఏ బజార్లో కనిపించినా కూడా మేము ఉత్తమ మార్గానికి దారి తీసేటువంటి పుస్తకాలు కొనుక్కుంటాం. వీటిని ఒక దినపత్రిక ఒక్కటి తప్ప మిగిలినటువంటివన్నీ కూడాను మేము దానికి డబ్బు కట్టడం మానేసాం చందా ఈ సంవత్సరం నుంచి, ఈ మాసం నుంచి అని చెప్పి చెప్పారు. ఇది రెండవ కేసు మన ఇక్కడ మనం ఇది ప్రారంభం చేసిన తర్వాత. అది అందరినీ చేయమని కాదు, అందరూ చేయలేరు, ప్రయత్నిస్తే చేయగలిగినటువంటి వాళ్ళు ఆగను ఆగరు. దాని టైం వచ్చినటువంటి వాడు, ఒక ఎవల్యూషన్కి వచ్చినటువంటి వాడు తప్పకుండా చేస్తాడు. ఈ లోపల వాడు చేద్దామని అనిపించినా కూడా చేయలేడు. అంచేత అది ఇది స్లోగనైజ్ చేయటం కానీ ప్రోత్సాహం చేయటం కానీ అట్లాంటివి ఏమీ ఉండకూడదు. ఇట్లాంటివి మనం ఒక మాట ఇంతవరకు నారద భక్తి సూత్రాల్లో చెప్పినటువంటి విషయం పర్యాలోకనం చేద్దాం, సమప్ చేద్దాం.
భక్తిని గురించి మీకు వివరణం చేస్తాం అని చెప్పి పరమ ప్రేమ యొక్క స్వరూపం అని చెప్పారు. రెండవ పక్కన మనం తెలియక ప్రేమ అనే పేరుతో పిలుస్తూ ఉండేటువంటిది లోకంలో ఉన్నది. దానికి దీనికి ఏమి సంబంధం లేనటువంటి పరమ ప్రేమ స్వరూపం భక్తి అని మొట్టమొదటి ప్రతిపాదన చేశారు. మనం ఆ తేడా గమనించుకున్నాం వారు చెప్పినటువంటి. తర్వాత అమృత స్వరూపము అంటే ఆ మార్గంలో సాధన ఒక పాటు చేస్తూ ఉన్నటువంటి వాడికి ఆ మార్గం ఇంకా ఆగదు, మార్పు రాదు, ఏమి ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి మార్పులకు సంబంధించినటువంటి అమృత స్వరూపం ఉండదు. మృత స్వరూపం అనగా మనం ఒకరి మీద ఒకరు బంధువులైనా సరే, అన్నదమ్ములైనా సరే, భార్యాభర్తలైనా సరే, అప్పచెల్లెళ్ళైనా సరే, ఈ రోజున ఒకరి మీద ఒకరు ఏ అభిప్రాయం కలిగి ఉన్నామో ఒక 10 ఏళ్ళు పోయిన తర్వాత ఆ అభిప్రాయం ఉండదు, మారిపోతుంది. మళ్ళా ఇంకో 10 ఏళ్ళు పోయాక మారిపోతుంది. అలాగే ఏడాది ఏడాదికి మారిపోయేవాళ్ళు ఉన్నారు. అలాగే మా కొన్ని నెలలకి మారిపోయారు. కనుక దానికి దీనికి తేడా ఏమిటి అంటే ఎదటి వాళ్ళ యందు ఏర్పడ్డటువంటి ప్రేమ మనం ఎరుగున్నది అది నిలిచేది కాదు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన మీద ఆధారపడి మనం ప్రేమిస్తూ ఉంటామనేది చేస్తున్నాం. వాళ్ళ ప్రవర్తన అని మనం అబద్ధాలుగా పిలుస్తూ ఉన్నది వాళ్ళ ప్రవర్తన ఎడల మనకు కలిగిన అభిప్రాయమే కానీ వాళ్ళ ప్రవర్తన కాదు. ఈ రెండు లొసుగులు లోపములు ఉండటం చేత అది నిలవదు. ఎందుకంటే మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది నేను చూసేటువంటిది, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో దాని గురించి నా అభిప్రాయం కానీ మీ ప్రవర్తన కాదు అక్కడ ఉండేది. దీన్ని చెప్పడానికే సివివి గారు enemies beware of yourself అన్నారు. అంటే శత్రువులు ఉన్నారు, నేను గురించి నువ్వు జాగ్రత్త పడవు అంటే నీవే నీకు శత్రువుగా పనిచేస్తున్నావు, లోపల అభిప్రాయాలుగా ఇతరుల మీద ఉన్న అభిప్రాయాలుగా అది జాగ్రత్త పడనేది ప్రేయర్ చేసుకోమన్నారు. కనుక ఇది వాటికి అలాంటి దోషములకు సంబంధించినది కాదు కనుక అమృత స్వరూపం అన్నారు. అమృత స్వరూపం అంటే కరుగయ్యేది కాదు, నశించేది కాదు, మారేది కాదు. ఇది వచ్చినటువంటి వాళ్ళకి ఎవరి మీద ఉన్న అభిప్రాయాలు మారవు. ఎందుకంటే ఎవరి మీద అభిప్రాయాలు ఉండవు కనుక. ఏముంటుంది, అందరూ సర్వాంతర్యామి స్వరూపులుగా కనిపిస్తూ ఉంటారు కనుక ప్రహ్లాదాదులు ధ్రువాదులు ఏ రకంగా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించేటువంటి మార్గంలో పడతారు. ఇది కూడా చెప్పాడు. ఇది పొందిన తరువాత సిద్ధుడు అవుతాడు అన్నాడు. సిద్ధుడు అవటం అంటే యోగ సిద్ధులు వస్తాయి మొదలైన బుడబుక్క విషయాలు కావు. ఏదో ఇలా అన్నాడంటే ఏదో వచ్చేస్తాయి, లేకపోతే ఎదుటివాడి మనసులో ఉన్న తెలుసుకుంటాడు, ఇలాంటి నాస్టీ థింగ్స్ కక్కుర్తి విషయాలు కావు. సిద్ధుడు అనేటువంటి మాటకి నిర్వచనం ఏమిటంటే తనకు కావలసినది ఇంకేమీ లేని స్థితికి వస్తాడు. అంటే మనస్సులో ఏం మార్పు వస్తుందంటే నాకు కావాల్సింది ఏం లేదని తెలుస్తుంది. శరీరానికి కావాల్సింది కొంత భోజనము, దాని వేళకి దానికి అమరటం, కొంత వస్త్రము ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండటం కోసం దాన్ని అమర్చుకుంటానికి, తర్వాత మన ఆశ్రయించినటువంటి వాళ్ళకి మనకి కలిసి శరీరానికి సదుపాయంగా ఉండటానికి గృహము, ఇల్లు. ఇవి దాటి మిగిలినటువంటి మనం చేసిన పనులను బట్టి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంచేత మనకు కావలసినవి అనేటువంటి మిగిలినవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇవి కూడా మనకు కావాల్సినవి కావు, శరీరానికి కావాల్సినవి. ఒకవేళ శరీరానికి కావాల్సినవి దొరకలేదనుకోండి, ఒక 2-3 రోజులు ఆకలేసింది అనుకోండి, వీడు బాధపడడు. ఆకలి శరీరానికి వస్తూ ఉంటుంది, వీడు మామూలుగానే ఉంటాడు. ఈ మార్పు వచ్చినవాడు. కానీ కావాలని శరీరాన్ని ఆకలి పెట్టి, అంటే కఠోర ఉపవాసాలు చేసి దేవుణ్ణి బెదిరించి ఇలాంటి టార్చరస్ థింగ్స్ చేయడం. ఏకాదశి నాడు పచ్చి మంచినీళ్ళు ముట్టుకోమన్నాడు దేవుడు, పండు మంచినీళ్ళు కూడా ముట్టుకో ఇచ్చాడు మనకి. మంచినీళ్ళు దేవుడు ఇచ్చినవి, ఆహారం దేవుడు ఇచ్చింది, అది నేను ముట్టుకోవాలంటే నీ కర్మ అంటాడు. కానీ వాడేం చేస్తాడు? నేను ఎవరితోనూ మాట్లాడిన ఆదివారం, ఇదివరకు నేను యూనివర్సిటీలో చదువుతుండగా అలా ఉండేవాడిని. ప్రతి ఆదివారం తెల్లవారుజామున లేచి శాంతాశ్రమానికి వెళ్ళేవాడిని. అక్కడ మర్రి చెట్టు కింద కూర్చునేవాడిని, సాయంత్రం తిరిగి వచ్చేవాడు. కొంచేత ఆ పూట మౌనం. తర్వాత రోజున పిలిచి మా నాన్నగారు అడిగారు, ఎందుకని అడిగారు. I no answer. మరి వారెవరో చేస్తున్నారు, వీరెవరో చేస్తున్నారు అంటే ఇంకా చాలా మంది చాలా చేస్తున్నారు, అవి కూడా చేయాలి. సాయంత్రం అయితే కొందరు బుడ్డి కొట్టేస్తారు, నువ్వు ఎందుకు చేయాలి? అంచేత వారు చేస్తున్నారు కదండి నాన్ సెన్స్, నీకు దాంట్లో ఏమైనా పర్పస్ కనిపిస్తే చెయ్యి, లేకపోతే సిచ్యువేషన్ అయిపోయినారు. అయితే స్టాప్ it. అప్పటికి నిజంగా సైలెన్స్ అంటే ఏమిటో అర్థమైంది. అంటే ఆయన సైలెంట్గా ఉండన్నారు, చచ్చినట్టు పోయి ఉండన్నారు. ఆయన చెప్పింది మౌనం అంటే ఏమిటో తర్వాత ఇంకోటి చెప్పారు, మౌనం మెంటల్ కానీ వోకల్ కాదు, బుద్ధి లేదా ఏమిటన్నారు. అది ఋషులు చెప్పినటువంటి దాంట్లో సారాంశం. మౌనం అనేది మెంటల్ ట్రైట్ కానీ వోకల్ ట్రైట్ కాదు. వోకల్ ట్రైట్ అయితే ఏమవుతుంది, మనం మౌనం చేసినాడు బీపీ రైజ్ అవుతుంది. అందుకని వాడు ఎవరైనా వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చి ఏదో అడుగుతూ ఉంటారు. అది కాదండి ఆచార్య గారు, హైదరాబాద్లో మా వాడు ఉన్నాడు, వాడికి నడ్డిలో ఈ కింద నొప్పి వస్తూ ఉంటుందంటాడు. వాడికి ఇప్పుడు కాదే రేపు మాట్లాడమని చెప్పడానికో ఇంకో మాట తీసుకురమ్మంటానికో అని చెప్పాలి, ఏదో పలక బలపం పెట్టుకోవాలి.
మాకు గుంటూరులో ఆయన ప్రతి బుధవారం మౌనం పెట్టాడు చిన్నప్పుడు. ఆయనకి డబ్బులు ఇవ్వాల్సి ఎగ్గొట్టినటువంటి వాడు, చాలా రోజుల నుంచి ఇవ్వాల్సినటువంటి వాడు ఆ రోజు వచ్చారు. మరి బీపీ రైజ్ అవుతుందా, ఏదో చచ్చినట్టు అవుతుంది. అంచేత మా నాన్నగారు చెప్పారు, మౌనం అంటే నువ్వు వేసుకున్న పిచ్చి వేషాలు ఇవి కాదు, it is mental not vocal. Silence break చేయకూడదు, కానీ సైలెన్స్ వోకల్గా మాట్లాడితే బ్రేక్ అయ్యేది కాదన్నారు. ఇవన్నీ చెప్పడం వల్ల కొంచెం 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 మార్గంలో పడతాం. కనుక సిద్ధుడు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే సైలెన్స్ అబ్జర్వ్ చేసేవాడు, మాట్లాడుతూ ఉండి కూడా. అంటే వాడి మైండ్ సైలెంట్గా ఉంటుంది. ఏదైనా వస్తే వస్తుంది, పోతే పోతుంది. వాడి ప్రయత్నం కర్తవ్యంగా ఉంటుంది కానీ ఇంకేముండదు. ఏదైనా రావడానికి ప్రయత్నం చేయడు, ఏదైనా పోవటానికి ప్రయత్నం చేయడు. వాడి కర్తవ్యానికి మాత్రం ప్రయత్నం చేస్తాడు. తన ఎడలలో, ఆఫీసు ఎడలలో, భార్య ఎడలలో, పిల్లల ఎడలలో కర్తవ్యం అని ఉంటుంది. ఇల్లు ఎడలలో, ఇల్లు అక్కడ గచ్చు ఊడిపోతుంది అనుకోండి, గచ్చు ఊడిపోతే మన భారతదేశంలో ఉన్నటువంటి మనం గాడిదలో ఏం చేస్తామంటే వాడు ఏమన్నా తీసుకొచ్చి చేయిస్తాం. ఇతర దేశంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాడి దగ్గర ఒక తాపి ఇవన్నీ ఉంటాయి. వాడు ఆదివారం నాడు కూర్చుని అవన్నీ ఆ గచ్చ ఎక్కడెక్కడైతే ఊడిందో బాగు చేసుకుంటాడు. అంటే తలుపు పేడు లేచింది అనుకోండి, మనం కార్పెంటర్ని పిలిపిస్తాం అనమాట. ఒక 5-6 నెలలు ఆ లేచినటువంటి పేడు మనం గుర్తుకుంటూ దాకా ఉంటాం భారతదేశంలో చిత్రం. వాడు ఆ ఇతర దేశంలో ఏం చేస్తాడు తెలిసిన, వాడి దగ్గర దానికి ఆ కార్పెంటర్కి కావాల్సిన సామాన్ అంతా ఇంట్లో పక్క ఉంటుంది. వాడి దగ్గర అన్ని ఉంటాయి, చాలా చాలా కిట్లు. వాడు ఆదివారం నాడు ఏం చేస్తాడు, ఇవన్నీ చూసుకుంటాడు ఇంట్లో. చూసుకుని సాయంత్రం తాను పిల్లలు భార్యను బయలుదేరి ఊళ్ళోకి వెళ్తాడు. మనకి ఆ సాయంత్రం పూట ఆదివారం నాడు ఊళ్ళోకి వెళ్తాం, సినిమాకి వెళ్తాం ఒకటే మనకు తెలుసు. ఏది మధ్యాహ్నం మిటమిటమిట్లాడిపోతుంటే ఆ సినిమా టికెట్ల కోసం అని చెప్పి ఆ రోడ్డు మీద నిలబడటం ఒక్కటే తెలుసు. కానీ అంతకుముందు పూర్వరంగంలో ఉన్నటువంటి మిగతా జాతులు ఎరిగిన కర్మయోగం ఎరిగినటువంటి భ్రష్ట జాతి మనది చిత్రం. వాడు ఇల్లు బాగు చేసుకుంటాడు తెల్లవాడని మనకు తెలియదు. వాడు ఆదివారం సెలవు అని తెలుసు మనకి, ఆదివారం సెలవు. వాడు ఆదివారం సెలవు అయితే గుర్రంలో పనిచేస్తాడు, మనం ఆదివారం సెలవు అయితే గాడిదలా తిరుగుతాం. అది వాడికి మనకి తేడా. లేదా క్లబ్ కడతాం మనం, లేదా గుడి కట్టేస్తాం, లేదా క్లబ్కి వెళ్ళి కూర్చుని వాడి భార్య ఇలాగా వీడి భార్య ఎలాగని చెప్పుకుంటూ ఉంటాం. ఫ్యాకల్టీ క్లబ్బుల్లోనూ అక్కడ చేస్తూ ఉంటాం అంతే కదా. ఒక్కో లెక్చరర్ ఇద్దరు లెక్చరర్స్ కూర్చొని మిగతా లెక్చరర్స్ భార్యల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నేనే ఇనఫ్ కనుక అవన్నీ మౌనానికి వెళ్ళిపోతే సిద్ధుడు అవుతాడు. అంటే వీడికి కావాల్సింది ఏమన్నా కర్తవ్యం మాత్రం జరుగుతుంది. చేతులు ఉన్నాయి కనుక చేయవలసిన కర్తవ్యం చేస్తూ ఉంటాడు. మనస్సు కళ్ళు ఉన్నాయి కలిసి కనుక చదవలసినటువంటి మంచి పుస్తకాలు చదువుతూ ఉంటాడు. నోరు ఉంది కనుక ఎవరన్నా తనకు చేతనైనటువంటి మంచి ముక్కలు ప్రవచనం చేస్తూ ఉంటాడు. చెవులు ఉన్నాయి కనుక ఎవరన్నా ప్రవచనం చేస్తూ ఉంటే వింటూ ఉంటాడు. నేను ప్రవచనం చేస్తున్నా కనుక ఇంకా విన్నని చెప్పి కేవలం బిరడాలు కొట్టుకుంటాం ఇట్లా చేయడం అంటే నేను లెవెల్కి వచ్చాను ఇంకా వినేది ఉందని ఇట్లా ఉండవు.
అంటే కమ్యూనికేటివ్నెస్ అంటే బతుకుంటానికి ఏమిటి లక్షణం, ఒకడు బతుకున్నాడా లేదా అంటే కమ్యూనికేషనే కదా, అది ఉంచుకుంటాడు వాడు సిద్ధుడు అంటే. కానీ నారదుడు ఏం చెప్పాడు? వీడు పొందినప్పుడు సిద్ధో భవతి. ఇంకా ఏం చెప్పాడు? అమృతో భవతి, అమృతత్వం పొందుతాడు అన్నాడు. అంటే వాడు ఏదన్నా మంచి పని చేస్తున్నాడు అనుకోండి, 90 ఏళ్ళు వచ్చినా కూడా చేస్తూనే ఉంటాడు. ఏమయ్యా అంటే చేస్తూ చేస్తుండగా మధ్యలో చచ్చిపోతావు అనుకో అని ఎవడన్నా అడిగాడు అనుకోండి, అది నాకు సంబంధించింది కాదంటాడు. అది అమృతత్వం అంటే. అది రానటువంటి వాడు ఏం చేస్తాడు? నేను ఎలాగో పెద్దవాడిని అయినాను కనుక ఏటో నేడో రేపో చచ్చిపోతాను అని 50 ఏళ్ళ నుంచి మొదలెడతాడు నస. చావడు వీడు 70 ఏళ్ళ వరకు ఆ పిండాకుడు తింటూ ఉంటాడు. ఆ కొడుకులు వాళ్ళు భార్య అని పెట్టేది అక్కడ వాకిట్లో కూర్చుని వాళ్ళని సతాయిస్తూ నస పెడతారు. వాళ్ళు కూరలు కడుతున్నా కూడా ఏం కూర తెస్తారని అడుగుతాడు. నేను వాడు కూర్చుని అంటారు చూసి చూసి. ఒక లిమిట్ దాటి ఒక ఏజ్ దాటిన తర్వాత మనం నస పెడితే ఏం చేస్తారంటే నీకు అక్కడ వెనక షెడ్ వేసా అక్కడ తగలడు అంటారు. మన లిమిట్స్ మనం తెలుసుకోవాలి. ప్రతి వాడు కూడా సిద్ధుడైనటువంటి వాడికి తన లిమిట్స్ అనేది దాటడం, ఎక్కడ కూడా ట్రాన్స్గ్రెస్ చేయటం ఉండదు, ఎక్కడ చెప్పించుకుంటూ ఉండదు వాడు. అది సిద్ధుడు అంటే, అది అమృతుడు అంటే. మార్పు లేదు, తన యాటిట్యూడ్లో మార్పు లేదు. అంతా చెప్పెళ్ళాడు అనుకోండి కొడుకు చెప్పాడు అంటే చెప్పెడితే తనకు తోచిన సలహా ఇస్తాడు, చెప్పాడు లేదనుకోండి సలహా ఇవ్వడు, చెప్పాడు లేదని అనుకోడు. అంటే చెప్పాడు కన్నా వెళ్ళి వాడు ఎక్కడో తప్పటడుగు వేసి దెబ్బతిని డబ్బులు పోయి వచ్చాడు అనుకోండి, చూసావా నాతో చెప్పాడు లేదని అండు. ఎందుకంటే తాను కూడా అలాంటివి చేసి ఉంటాడు కదా చిన్నప్పుడు. నెక్స్ట్ టైం వాడు కనుక చెప్పి మళ్ళీ సలహా అడిగితే ఆవేళ నన్ను ఎదిగావే అని అనడం. ఇందులో ఏది లేకుండా ఇవన్నీ నయమైపోయినటువంటి వాడు మొగాడు కానీ ఆడది కానీ వాడు అమృతత్వం పొందినవాడు. సిద్ధో భవతి అమృతో భవతి అని చెప్పాడు. ఆ పైన తృప్తో భవతి, తృప్తుడు అవుతాడు, సంతృప్తుడు అవుతాడు. అందరికీ ఇల్లు ఉన్నాయి, మన ఎల్ఐసిలో పనిచేస్తున్న వాళ్ళకి మనం కూడా ఇల్లు కట్టుకుందాం అని నచ్చబెట్టింది ఆయన గృహిణి. అంటే ఒక ఎల్ఐసి పట్ట మనిషి విశాఖపట్నం హైదరాబాద్లో. వాడు సతాయం పడలేకపోయాడా భర్త. హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవాలంటే సామాన్యం, ఏదో అప్పు చేసి ఇల్లు కట్టాడు సొసైటీలోనే, కానీ కొంత అప్పు విడి కూడా చేయాల్సి వచ్చింది. చేస్తే ఇల్లు సాదాగా తయారైంది. తర్వాత ఒక 10 ఏళ్ళు అప్పు తీరిన తర్వాత నజర్గా తయారు చేసుకుందామని పెట్టుకున్నాడు. తగలట్టట్టుంది ఈ కొంపని, అందులో ఉండనన్నాడు. మిగతా వాళ్ళు చూడండి ఇలా ఎలా ఉన్నాయో ఇల్లు, మీరు కట్టించారు ఎలా ఉందోనో, నువ్వు భర్త అయితే అన్నట్టుగా మాట్లాడింది.
ఆ మెంటాలిటీ ఉండాలి. తృప్తో భవతి. మనం నారద సూత్రం చెప్పుకోవాలంటే ఊళ్ళో వాళ్ళంతా అక్కడ డయాస్ పెట్టించి నాకు లెక్చర్ పెట్టించండి అని అడగకూడదు. నువ్వు చెప్పకపోతే ఏం నష్టమా అది తెలియాలి. సెమినార్ పెట్టించండి నారద భక్తి సూత్రాల మీద, ఒక కనీసం 500 మంది అయినా ఆడియన్స్ ఉండాలి. ఎంచేత ఉండకపోతే ఏం తరించాలి, నువ్వు చెప్పకపోతే తరించరా? ప్రతి అడుగడుక్కి మనకు ఆ క్వశ్చన్ వస్తూ ఉండాలి. నేను మా నారద భక్తి సూత్రాలు చెప్పలేదు అనుకోండి, లోకం గొడ్డుపోతుందా? 1.25 లక్ష మంది చదువుతున్నారు, అందులో మనం వాళ్ళు మనకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 10 మంది ఒక చోట కూర్చుంటారు. అదే తృప్తి భవతి. తాను చేసిన పని మంచిది ఎవరా కాదా చూసుకుంటాడు, దాంతో తృప్తి పొందుతూ ఉంటాడు. అలాగే ఏం భోజనం చేస్తున్నాడు, ఎందులో భోజనం చేస్తున్నాడు, టేబుల్ చైర్స్ కొనండి భోజనం చేయటానికి, టేబుల్ భోజనం చేయరుగా చైర్స్. దీంట్లో మన ఇంట్లో డైనింగ్ టేబుల్ లేదన్నా ఉంటే డైనింగ్ టేబుల్ భోజనం చేయాలి. ఇలాంటివి ఉండవు అన్నమాట. కనుక తృప్తి కలుగుతాడు. ఆకుల్లోనే మంచి మనకు భోజనం అందరూ తల పాటు భోజనం చేస్తారు ఇంట్లో. వాడు ఆఫీస్లో వాడిది మన ఇంట్లో అందరూ ఓ మాట భోజనం చేయరు అని అనుకుంటే ఎట్లాగా? లేదా ఆఫీసులో బాగా ఎక్కువగా పని ఉన్నప్పుడు కూడా వాడు అక్కడ కూర్చుని ఏదో ఇంత కొట్టేస్తారు అక్కడ తీసుకెళ్ళి. ఇవాళ శ్రీరామ పండుగ నా బతుకులా తగలడు అని ఏడిస్తే ఎట్లాగా అక్కడ? కానీ శ్రీరామం కావాలంటే అలాంటి త్రాసుడు ఆఫీసులో చేరకూడదు. ముందు చేరినట్లయితే ఆఫీసులో ఎవరైతే ఆఫీసులో వాడు కోదండరాముడు అని నమ్మాలి. చేరిన అందుకని శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం దాకా వాడు కోదండం అక్కడ వేశాడు కనుక అక్కడ శ్రద్ధాభక్తులతో పనిచేయాలి. కానీ అదైనా చేయాలి ఇదైనా చేయాలి, కానీ మధ్యాహ్నం నస పెట్టుకుని తను తను గూగుల్ తెచ్చుకోకూడదు గుంజుకుని. అది లేనిపోయి దూర తృప్తుడు. ఎదురుచ్చా లాభ సంతుష్టి అని అంటారు. వ్యాపారం పెట్టారు, ఎంత వచ్చింది అంటే కొంచెం ఎంత వచ్చింది. మనం చేయాల్సిన లోపం చేసావా చేయకండి. వచ్చి చేయాల్సిన లోపం చేస్తే నష్టం వచ్చినా కూడా ఏడవకూడదు, ఇంకా మూసుకుని ఊరుకోవాలి, చచ్చినట్టు మనమే కారణం కనుక. లేదా చేయాల్సిన అన్ని తెల్లగా చేసావా, మనం అనుకున్నంత లాభం లేదంటే దాని గురించి బాధపడకూడదు. మనం చేయాల్సిన నష్టం చేయలేదు కనుక రావాల్సింది వచ్చిందంటే ఇది ఇట్లాంటివి తెలియాలి. ఎదురుచ్చా లాభ సంతుష్టి అంటారు. అది వస్తుంది అప్రయత్నంగా. భక్తి ఉన్నటువంటి వాడికి ఏ ఏ లక్షణాలు వస్తాయో చెబుతున్నాడు. సో సరైన మార్గంలో ఉన్నటువంటి వాడు, ఏది పొందినటువంటి వాడైతే నాకు ఇంకే ద్వాంఛ అంటే ఏంటి? దేనిని కోరడు. నువ్వు ఊళ్ళో భగవద్గీత ఉపన్యాసాలు పెట్టించండి అని అడగరు. వాడు ఎవరో భగవద్గీత పెట్టించకపోతే ఏమని అడిగాడు అనుకోండి, ఆన్సర్ ఏమైంది?
ఇలాంటి రిస్కీగా ఉండి కూడా అడుక్కుంటూ ఉంటారు. మరి కలెక్టర్ గారిని అడిగాడు ఆయన ఒక ఊళ్ళో, నైజాంలో, మీ ఊళ్ళో ఒక నెల రోజుల్లో భగవద్గీత ఉపన్యాసాలు పెట్టించండి నేను. నాదేమో చెప్పండి అన్నాడు ఆయన. ఆయన ఇలాంటి వాళ్ళు 1.25 లక్షల మందిని చూశాడు. ఎందుకంటే ఆయన భగవద్గీత కూడా చదువుకున్నవాడు. మామూలు అడవాగా ఇంగ్లీష్ ఒకటి వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఇంగ్లీష్లో ఒకదానితోనే మాట్లాడగలిగిన ట్రస్టుడు అలా కాదు, అన్నీ వచ్చాయి ఆయనకి. ఆయన ఇట్లాంటి వాళ్ళని చాలా మంది చూశాడు. భగవద్గీత చదువుతుంటే చెప్పండి అన్నాడు. అంటేనే అరే చేయిస్తే ఎప్పటి నుంచి చెప్పంటారా? సరే చెప్పండి. మరి నీకేమన్నా దానివల్ల ఆశిస్తున్నావా అని అడిగాడు. కదా అదేంటండి అన్నాడు. అదేంటి కాదు, నువ్వు ఎందుకు చెప్తా అంటున్నావు, పరమార్థం కోసం చెబుతున్నా అంటున్నావా చెప్పు, లేదా దీనివల్ల నీకు ఏమైనా కావాలా అది చెప్పు అంటే తెలమోహిస్తాడు, తెలిపోయింది. అంటే భగవద్గీతలో ఏముందని ఆయన ఉద్దేశం సకామ కర్మయోగం ఉంది అని అర్థం. నిష్కామ కర్మయోగం ఉంది అనేటువంటి నమ్మకం కలగలేదు కుటుంబిక. అంటే రోజుకి 500 రూపాయలు ఎంకరేజ్ చేయండి అన్నాడు పీపుల్, నేను వచ్చిన ఆడియన్స్లో అందరికీ కలిసి 500 రూపాయలు దండు అన్నాడు. అదైన తర్వాత పల్లెని రౌండ్ తిప్పండి, దాంట్లో వచ్చిన చిల్లర కూడా ఇది అది కలిసి నాకు ఇప్పించండి. చిట్ట చివరికి అయిన తర్వాత నాకు ఆ చివరి రోజున మీరు పుర ప్రముఖులను పిలిపించి తమరు ఘనంగా సన్మానం చేయించండి అన్నాడు. అంటే ఇవన్నీ భగవద్గీతలో రెండవ మొదటి అధ్యాయం నుండి చెప్పబడి ఉన్నాయి. ఏది విషాదయోగం ఇది రాకపోతే ఇది శ్రీ భగవద్గీత సూపనిషత్సు బ్రహ్మవిద్యాయ యోగశాస్త్రి అని ఉంటుంది, దాని పేరు కూడా ఏది అర్జున విషాద యోగారావు ప్రథమోధ్యాయం అని ఆయన అన్నాడు. ఇవన్నీ నువ్వు ఎక్స్పెక్ట్ చేసి దిగుతున్నావు, ముందు అవి చెప్పబోయినట్లయితే 18వ అధ్యాయం ఉపన్యాసం అయిన తర్వాత కూడా మొదటి అధ్యాయం లాగే ఉండేది నీ మొహం అన్నాడు. ఇట్లాగే అన్నాడు. సామాన్యుడు కూడా ఐఏఎస్ ఆఫీసర్. అంటే మోక్షన్యాస యోగం ఉపన్యాసం చెప్పి వచ్చిన తర్వాత కూడా నీకు సన్మానాలు ఎలాగో జరగవు కనుక నువ్వు అనుకున్నావు. నీ మొహం ఎలా ఉంటుందంటే ఆ బొమ్మ వేస్తారు చూడండి, ఇట్లా కూర్చుంటే కృష్ణుడు దైవ్యం మాస్మగమ స్పార్థ అని ఇట్లా అంటూ ఉంటాడు, అలా ఉంటుంది అనమాట. అందుకని అసలు భగవద్గీత చెబుతారా అన్నాడు వాడు. చెబుతారా అంటే సరే చెప్తానంటాడు. అదే వాడు చెప్పేది. చెబుతారా అని అడిగితే ఇక్కడ మళ్ళీ వాడు చెబుతారని అనడు. చెబుతారా అని అడిగితే ఏమిటనండి భగవద్గీత ఎవడికి కావాలి ఈ రోజుల్లో, అందరూ చెప్పమని అడిగి ఒక 500 మంది ఆడియన్స్ వచ్చి కూర్చుని చక్కగా ఎంతో భక్తి ఆదరాలతో విందామని కూర్చుంటే దౌర్భాగ్యంగా ఎలా మాట్లాడతామంటే, ఏమండి ఈ రోజుల్లో ఎవరికి కావాలి భగవద్గీత, ఎవడు ఏంటో దీని మీద ఆదరం పోతుంది, ఈ ఏదో వెనకటి రోజుల్లో ఉండేది కానీ ఇవన్నీ ఈ రోజుల్లో ఎవడు దీని ఎవడు కాడు, దీనికి అక్కర్లేదు, ఇది ఎవడికి కావాలి ఈ రోజుల్లో, ఎవడికి కావాలి, ఇంతమంది కావాలనుకుంటున్నప్పుడు పశువు కూడా కొడుకులే అవుతారు.
అంటే are you not irrelevant in your talk, nonsensical, you are insulting them. కావాలని కూర్చున్న వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారు. ఎవరికి కావాలంటే వాడి గాడిదల్లే కావాలని కదా వాళ్ళు కూర్చుంటే నువ్వు మహానుభావుడు అనుకున్నారు, కానీ ఇలా పక్షులు అవుతామంటే పిలిచేయాలా? కవిత్వంలో కానీ సాహిత్యంలో కానీ అట్లాగే వాగుతారు. నువ్వు శుభ్రంగా నీ కావ్యం చదవబోయా సన్మానం చేస్తావంటే వాడు ఏ మొట్టమొదటి చదువు పద్యం చదివి ఏమిటో ఈ రోజుల్లో ఇవన్నీ వాడికి కావాలి అంటాడు. అది అంటే కాగితాలు పడ్డట్టు నలుగురి మధ్య. అంటే చాలా స్కౌండల్స్గా ఉంటాయి తమాషగా, అవన్నీ వెళ్ళిపోతాయని చేశాను వీడు చేసేది. అంటే శుభ్రంగా వాషాఫ్, చాలా వాషాఫ్ అయిపోతాయి. వీడు చెప్పినవి తేలిగ్గా ఉన్నట్టున్నాయి మనం ఎదురు చదువుకుంటున్నప్పుడు. అంటే యోగాభ్యాసం కన్నా ఇది తేలిక అనుకున్నాం, ఇది పతంజలి యోగం కన్నా ఇది తేలిక అనుకున్నాం. సూత్రాలు టీకా తత్పర్యాలు తేలిక కానీ ప్రాక్టీస్ తేలిక కాదు. అందుకే జ్వాలాకుంది ఆయన పుస్తకాలు 24 పుస్తకాల్లో మొట్టమొదటి పుస్తకానికి ఇంట్రొడక్షన్ ఇస్తూ ఆయన చెప్పాడు, don't be deceived of the simplicity of the words and sentences, make yourself alert to the content of the book through thousands of years అన్నాడు. అంటే మీ జన్మ జన్మలు చదువుకుని ఇందులో ఉన్న విషయం ఏమిటో గ్రహించండి, కానీ వాక్యాలు తేలిగ్గా ఉన్నాయని అనుకోబోకండి అన్నాడు. మొట్టమొదటి రాశాడు, don't be deceived of the simplicity of words and sentences అన్నాడు. తేలిగ్గా ప్రతి వాక్యం అర్థం అవుతుంది, మోసపోకండి అన్నాడు. వాక్యం కాదు మీకు అర్థం అవ్వాల్సి, అందులో చెప్పినటువంటి మీరు ఆచరించమన్న విషయం అన్నాడు. కనుక ఏది పొంది నా కించిత్ వాంఛది నా శోచి అంటే దేనికి శోకింపదు. అంటే వాడితో వచ్చిన చికాకు ఏమిటంటే అలా ఉన్నారే సార్ అని అడగటానికి వీల్లేదు, ఎప్పుడు అలాగే ఉంటాడు. మొహం అలా ఉండేవండి, ముక్కు అలా ఉండేవండి, ఏ ఉండవు వాడికి, మామూలుగానే ఉంటాడు. వాడు మామూలుగానే ఉన్నాడు కదా అని అరగంట మాట్లాడేసి వెళ్ళిపోయి వెళ్ళబోతూ ఉండగా అప్పుడు ఎవడో చూస్తాడు పాపం.